ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఋషి యజ్ఞాన్ని కొనసాగిస్తూ మహర్షులు తపో బలం చేత అందించినటువంటి అనుష్ఠానాల్ని జిజ్ఞాసులకై అందిస్తూ ఉన్నారు. అంతేగాని లైక్సు, షేర్సు ఇలాంటివి పెంచుకునే దానికైతే కాదు. సబ్స్క్రైబ్ చేసుకోండి అని కూడా నేను ఏనాడు మిమ్మల్ని అడిగింది లేదు. ఋషి యజ్ఞం ఇది. ఈ ఋషి యజ్ఞాన్ని కొనసాగించాలనేటటువంటి ఉద్దేశం నాది. ఈరోజు నేను చెప్పబోయేటటువంటి అంశము మీకు గతంలో కూడా చెప్పినాను నేను. ఉత్తరాభాద్ర పూర్వాభాద్ర నక్షత్రయుక్త శుక్రవారము అది ఎంతో యోగదాయకమని. యోగాలు కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. ఆ యోగాలను మనం సద్వినియోగం చేసుకున్నామనుకో కర్మ పరిపక్వం చెందుతుంది. నిత్యం చేసే అనుష్ఠానం ఒక లెక్క, అలాగే యోగ సమయాల్లో చేసేటటువంటి కర్మ దానికో లెక్క ఉంటుంది. ఈ నెల ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఏకాదశి, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రయుక్త శుక్రవారం. శుక్రవారం అనగానే మనం లక్ష్మీ అనుష్ఠానం చేస్తాం. అనేకమైనటువంటి లక్ష్మీ అనుష్ఠానాలు నేను చెప్తూ వస్తూ ఉన్నాను. చేసి ఫలితాన్ని అనుభవించినటువంటి వారు కొందరైతే, చేసి ఫలితం దక్కని వారు కొందరు, చెయ్యాలనేటటువంటి ఆతృత ఉన్నా కూడా చేయటానికి అవకాశం లేనటువంటి వారు కొందరు, కేవలం వినినంత మాత్రమనే అయ్యో నేను దీన్ని చేస్తానని నిర్ణయం చేసుకొని చేయలేనటువంటి వారు కొందరు. ఇలా భిన్న భిన్నమైనటువంటి మనస్తత్వాలతో నా వీడియోస్ చూస్తూ ఉంటారు. అలాంటిది ఈరోజు మీకు లక్ష్మీ అనుష్ఠానం అనేటటువంటిది, పుణ్యం అనేటటువంటిది పెరుగుతూ ఉందనుకో, ఆ పుణ్యానికి ఫలితం తల్లి ఇచ్చే తీరుతుంది. నువ్వు పుణ్యమే చేయకుండా ఉంటే ఆ పుణ్యానికి కారణమైనటువంటి సుఖం నీకు ఎక్కడి నుంచి వస్తుంది? నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. ఒక అనుష్ఠానం చెయ్యాలి అని అంటే అది పుణ్యంతో కూడుకున్నటువంటిది. పుణ్యం వస్తుందంటే దాన్ని మనం పెద్ద కేరికి చేసుకుని ఆ పుణ్యం ఎవడికి కావాలండి అని అంటుంటారు. ఒరి పిచ్చివాడ, పుణ్యం ఉంటేనే సుఖం ఉంటుంది. పుణ్యం చేతనే దారిద్ర్యాలు తొలగిపోతాయి, పుణ్యం చేతనే దుఃఖం నశిస్తుంది అన్న విషయం అర్థం కావటం. యథేచ్ఛగా మనం ఎంతెంతో ఖర్చు పెడుతుంటాం, దుర్వినియోగం చేస్తుంటాం. సినిమాలకని, షికార్లకని, రెస్టారెంట్స్ కని, ఈ యొక్క జిహ్వను తృప్తిపరిచే దానికోసంగా, ఈ నేత్రాన్ని తృప్తిపరిచే దానికోసంగా, ఈ శ్రవణాన్ని తృప్తిపరిచే దానికోసంగా చేసేటటువంటి కర్మలు అన్నీ ఇన్ని కావు. కానీ ఆత్మను సంతోషపెట్టే, అంటే మనసును సంతోషపెట్టేటటువంటివి, ఏ కర్మ చేత నువ్వు పునీతుడు అవుతావో అలాంటివి ఎందుకు చేయటం లేదండి? కారణం ఏమిటి? కనుక ఈ ఇరవై మూడవ తారీఖు మే ఇరవై మూడు ఈ లక్ష్మీ అనుష్ఠానం చేయండి. పుణ్యాన్ని గ్రహించండి అమ్మ నుండి. లక్ష్మీ అనుష్ఠానం అనగానే మీకు నేను పూర్వం చెప్పినాను, శ్రీ సూక్తంతో కూడుకున్నటువంటి లక్ష్మీ ఆరాధన ఉత్కృష్టమైన ఫలితాన్ని ఇస్తుంది. కరన్యాస అంగన్యాస సహితగా శ్రీ సూక్త పారాయణం చేస్తారు. చెరుకు రసంతో అమ్మవారిని అభిషేకం చేస్తారు ఆనాడు. అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ఉంది, చాలా అద్భుతమైనటువంటిది, ఫలితాలు ఇస్తుంది. దాన్ని చేయండి. అగస్త్యకృత లక్ష్మీ స్తోత్రం చెప్పున్నాను నేను, దాన్ని చేయండి. ఇక అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, దారిద్ర్యాలు తొలగి అఖండమైన పుణ్యాన్ని నీకు ప్రసాదించేటటువంటి లక్ష్మీ స్తోత్రం ఒకటి మనకు శ్రీ దేవీ భాగవతము తొమ్మిదవ స్కంధంలో నలభై రెండవ శ్లోకం నలభై రెండవ అధ్యాయంలో యాభై ఒకటవ శ్లోకం నుండి పద్దెనిమిది శ్లోకాలు మహాలక్ష్మి యొక్క స్తోత్రం ఉంది. అది ఎంతో పుణ్యప్రదమైనటువంటిది.
ఆనాడు నుండి ప్రారంభం చేసి తిరిగి మళ్ళీ ఉత్తరాభాద్ర నక్షత్రం వచ్చేంత వరకు ఒక్క ఇరవై ఎనిమిది రోజులు ప్రతి నిత్యము ఉదయం కానీ సాయంత్ర సమయంలో కానీ ఆ పద్దెనిమిది శ్లోకాలను పారాయణం చేసినావనుకోండి, మీకు ఎంత పుణ్యం అనేది నేను చెప్పలేను. రాసుకోండి. శ్రీ దేవీ భాగవతము తొమ్మిదవ స్కంధము నలభై రెండవ అధ్యాయము యాభై ఒకటవ శ్లోకం నుండి పద్దెనిమిది శ్లోకాలు లెక్క వేసుకోండి, పారాయణం చేయండి. అమ్మ అనుగ్రహం లభించి తీరుతుంది. ఇది జన్మ జన్మల నుంచి మనం వస్తున్నాం, ఇదేదో ఒక జన్మతో అయిపోయేది కాదు. ఇది అనేక పర్యాయాలు వచ్చినాము, వెళుతూ ఉన్నాం. చనిపోయినాడండి అంటాం కదా, చనిపోయటానికి అర్థం తెలుసా మీకు? చని పోవటము, వచ్చినాడు, చూచినాడు, వెళ్ళినాడు. చని అంటే ఇది చూచినాడు, వెళ్ళిపోయినాడు. అలాగా అనేక పర్యాయాలు వస్తావు, చూస్తావు, వెళ్ళిపోతావు. ఈ పుణ్యమంతా కూడా చెప్తున్న చూడండి, ఆర్దే గృహే నివర్తంతే శ్మశానో మిత్ర బాంధవాః సుకృతం దుష్కృతం చైవ గచ్చంతి మనుగచ్చత అని మనకు నీతి శాస్త్రం చెప్తుంది. నువ్వు సంపాదించిందంతా కూడా గృహంలోనే ఉండిపోతుంది. శ్మశానో మిత్రబాంధవాహ అన్నాడు. శ్మశానం వరకు మిత్రులు బంధువులు వచ్చిపోతారు, కానీ నీతో వచ్చేదేమిటి? సుకృతం దుష్కృతం చైవ గచ్చంతి మనుగచ్చత. నువ్వు చేసినటువంటి సకర్మలు, నిష్ నిషిద్ధ కర్మలు, ఏదైతే కర్మాచరణ చేసినావన్నీ నీతోటే వస్తాయి. అలాంటప్పుడు దేవీ ఆరాధన కానీ పరమాత్మ ఆరాధన కానీ చేసినటువంటిది అది ఎప్పటికీ నిన్ను వదిలిపెట్టదు. వేదాంతంలో చెప్తే చిత్తవృత్తుల యొక్క ఉపన్యాసంలో అసలు ఎందుకు చదవాలి, దీనివల్ల ఏం ప్రయోజనం అనేది చాలా పెద్ద సబ్జెక్టు. నేను అది పెద్ద పెద్ద మీకు నేను వివరించటం లేదు, ఎందుకంటే అంత గ్రహించేటటువంటి వారు ఉంటారు, గ్రహించలేనటువంటి వారు ఉంటారు. కనుక సామాన్యుల కోసం చెప్తున్నాను నేను వీడియోస్, ఏదో పండితుల కోసం కాదు. పండితులతో మాట్లాడే చర్చలు వేరే ఉంటాయి, అర్థమవుతుందా? కనుక ఈ దివ్యమైనటువంటి ఈ దేవీ భాగవతం యొక్క పద్దెనిమిది శ్లోకాలను సంగ్రహించుకొని చక్కగా ఆ ఇరవై మూడో తారీఖు శుక్రవారంతో కూడుకున్న ఉత్తరాభాద్ర నక్షత్రం మహాపుణ్యప్రదమైనది. స్వయంగా లక్ష్మీదేవి చెప్పింది. ఆ రోజులు నాకు చాలా ఇష్టమై కనుక ఈ అనుష్ఠానం చేస్తారని ఆశిస్తున్నాను. కనుక లక్ష్మీకి సంబంధించినటువంటివి కావాల్సినటువంటి వారు double nine triple six nine zero two four six call చేయండి. ఇక్కడ నేను నంబర్ చెప్పంగానే మీకు ఒక డౌట్ వచ్చేస్తుంది, వీడు అడిగితే ఫోన్ చేస్తే వీడు ఏమడుగుతాడో, ఎన్ని లక్షలు అడుగుతాడో, ఎన్ని కోట్లు అడుగుతారో భయం. ఎందుకంటే మీరు అలా భయంతో బ్రతుకుతున్నారు, ఏమి డిమాండ్ చేస్తాము అని. అది ఇవ్వటం లేదనేది నీ యొక్క శక్తి మీద ఆధారపడి ఉంటుంది. నాకు ఫోన్ చేసినటువంటి వారికి ఎవరికైనా అందించిన, కానీ కొంతమంది ఏం చేస్తారంటే మాకు ఫలాంది పంపిండి అని చెప్తారు. నేను వెంటనే దాన్ని వాళ్ళకు పంపిస్తాను. అయ్యో నాకు గురువుగారు అందించినారనే కృతజ్ఞత కూడా చూపించరు, కనీసం నమస్కారం అయినా కూడా దాంట్లో పెట్టరు, గమ్ముగుంటారు. అప్పుడు అర్థమవుతుంది నాకు వీడికి శ్రద్ధ లేదని. వెంటనే డిలీట్ చేసేస్తాను నేను వాటిని. ఎందుకు శ్రద్ధ లేని వాడికి ఎందుకని ఇచ్చేటటువంటి వాడి శ్రద్ధతో నమ్రతతో లేనటువంటి వాడికి ఇచ్చి ప్రయోజనం ఏమిటి? అందుకని నేను వెంటనే తీసేస్తాను. కొంతమంది చెప్తారు, స్వామి మాకు ఇవ్వండి అర్థించేస్తారు పాపం, వారికి నేను ఇస్తాను. నేను వెంటనే వాడు కృతజ్ఞతాపూర్వకంగా ఏదో thanks అనో లేకపోతే నమస్కారం అనో ఏదో ఒకటి పెడతాడు. అది వారి సంస్కారం. అది కనుక అర్థించేదేమీ ఉండదు. ఓరుబంటి గురుదక్షిణ అడుగుతారు, అంతకన్నా ఇంకేం కోట్లు అడుగుతారండి, లక్షలు అడుగుతారా? కానీ మీరు అనుష్ఠానం చేసుకొని తరించండి. అర్థమవుతుందని నేను చెప్పేది. అందుకని ఈ యొక్క విషయాలు కావాల్సినటువంటి వారు ఫోన్ చేయండి. Double nine triple six nine zero two four six call చేసి, కనీసం మాకు కాల్ చేయబడలేదు కూడండి, నీ ఉన్నతి కోసంగా ఆ రోజు కనీసం అమ్మవారికి ఓ పూలదండో ధూపదీప నైవేద్యాలతో నమస్కారం చేసుకో. లక్ష్మికి సంబంధించింది ఏదో ఒకటి ఎవరికొకరు తెలుసు, అనేక మంత్రాలు రాకపోయినా లక్ష్మికి సంబంధించినటువంటి మంత్రాలు అందరికీ వచ్చు. ఎందుకని ఆ అవసరం మనకు, ఆమె అవసరం కనుక ఏదో ఒక మంత్రాన్ని మహాలక్ష్మి నమః మహాలక్ష్మి నమః అని అనుకో, ఏదో ఒకటి చెయ్యి. నువ్వు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, ఇవన్నీ అర్థించాల్సిన అవసరం కూడా లేదు. చెయ్యి, ఉద్ధరించబడు, ఉద్ధరింపబడతావు, అమ్మ అనుగ్రహానికి పాత్రుడవుతావు.
లేదు శాస్త్రబద్ధంగా ఇవన్నీ కూడా చేసి అమ్మవారిని ఆరాధించాలని జిజ్ఞాసలో నాకు ఫోన్ చేసి ఇవన్నీ గ్రహించండి. లేనటువంటి వారు అమ్మవారిని ఆ రోజు ఆరాధించి తరిస్తారని ఆశిస్తున్నాను. మీ ఉన్నతిని కోరుకునేటటువంటి శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.